హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా అయితే హ్యాపీ శివరాత్రి, అలాగే శివరాత్రి శుభాకాంక్షలు మీకు మళ్ళీ మీ కుటుంబ సభ్య సభ్యులకు అందరికీ. శివరాత్రి ఫస్ట్ డే మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, అలానే మా పద్ధతిలో అంటే కర్ణాటక స్పెషల్లో ఏమేమి వంటలు, ఏమేమి ఎలా ఏంటి అనేది అయితే చూసేద్దాం రండి. చూడండి, మార్నింగే లేచి నా చెల్లైతే ఇంటి ముందర ముగ్గు అయితే వేసేసింది. బ్యూటిఫుల్గా కలర్స్ అంతా వేసి లింగాల ముగ్గు అయితే వేసింది. ఇంకా నేనేం చేస్తుంటున్నా అనుకుంటున్నాను, నేనైతే లోపల క్లీన్ చేస్తుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఈవినింగ్ పూజ టైం అయిపోయింది కాబట్టి ఇంకా పూజ చేసాకైతే రెడీ అవుతా రెడీ చేస్తున్నాము. అంటే డే టైంలో చేయొచ్చు కదా అని మీ క్వశ్చన్ రావచ్చు, కానీ డే టైంలో అయితే మేమేం పండుగ చేయము, ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తాము. అందువల్ల అయితే ఇంకా నీట్గా అయితే ఇక్కడ దేవుని రూమ్లో అయితే ఫొటోస్ అంతా తుడిచి నీట్గా అయితే పూ పూలంతా అలంకరించేసినాము. ఇప్పుడు నేను ప్లేట్లో ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ప్లేట్లో అయితే పిండి వంటలు చేస్తున్నానండి. ఇది జొన్నవి పిండి వంటలు అండి. మూడేళ్ళు వేస్తాం కాబట్టి మూడు పిడకలు అయితే రెడీ చేస్తున్నా. కానీ అవేమో ఉదిరిపోయేదానికి సరిపోయినది. చాలా కష్టమైంది వంటలు చేయడానికైతే. నేనేమో ఈ కష్టం పడుతుంటే నా చెల్లి అయితే పాపం పాపం పప్పు వంటలు అయితే చేస్తుంది, ప్రిపేర్ చేస్తుంది. ముందుగా అయితే శనగపప్పునైతే నీట్గా వేయించుకుంది, అంటే ఎర్ర ఎర్రఘాట్లు వేయించుకుంది. నెక్స్ట్ శనగ శనగిత్తనాలు అంటే పప్పులు అయితే వేయించుతుంది. ఇవి ఒక అర్ధ కేజీ, అవి ఒక అర్ధ కేజీ అయితే వేయించుతూ ఉంది. ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాము నేను తను ఇద్దరు. చూడండి, ఇలా అయితే వేయించుకోవాలి, ఇట్లా వేయించుకోవాలి నీట్గా. తర్వాత దాని పొట్టంతా తీసేసి రెండు మిక్స్ చేసి దాంట్లోకి ఒక కేజీ, రెండు సేరి ఒక కేజీ అయిండే దానివల్ల మేమైతే ఒక అర్ధ కేజీ బెల్లం తీసుకొని నీట్గా పాకైతే ఎత్తుకొనేస్తున్నాము. దాంట్లోకే ఈ యాలక్ బుడ్లది పొడి కొట్టి వేస్తూ ఉన్నాము. కానీ ఫస్ట్ టైం చే చేస్తున్నాం కాబట్టి కొంచెం భయంగానే ఉంది, కానీ వస్తానే లేదు. ఇట్లా వాటర్లోకి వేసి చెక్ చేస్తున్నాము వస్తుందా లేదని. అది ఒక ఉంట బెల్లం పాకు ఉంటలాగా వస్తే అది పాకు వచ్చింది అని అర్థము. ఇంకా ఫైనల్గా అయితే వేసి శనగిత్తనాలు శనగపప్పు వేసి మిక్స్ అయితే చేస్తున్నాము. ఇంకోటి మా దురదృష్టం ఏమంటే అది గట్టిగా అయిపోయినది. తిక్కు తిప్పుతూ ఉంటే తిప్పుతూ ఉంటే దాని కథే వద్దు. తిప్పేటప్పుడేమో మెత్తగా ఉంది. ఇంకో వన్ జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఇసే ఇడిసేలోగా ఫుల్ గట్టి అయిపోయినది. నా చెల్లెలైతే అల్లాడుతూ ఉంది పాపం తిప్పేకి కూడా. ఇప్పుడు మా చిన్న కాన్వర్జేషన్ అయితే వినండి, మీరు తప్పకుండా నవ్వుకుంటారు మేము ఎట్లా మాట్లాడుకుంటున్నామని.
A few moments later.
అయింది మళ్ళీ.
అదే చెప్తే రా రా ఉడుకుమిందంటే
దా ఉడక అది ఇట్లా పా పాకెత్తిండేదే సరిగ్గా
నీకా నువ్వు ఎత్తుకోవాలి, నన్ను ఎందుకు చూస్తే
అవును, అట్లాగానే ఉంది.
ఎత్తుకోలేదే.
అది పెట్టు ఫస్ట్, దాన్ని ముట్టుకొని ఇటు ఏందో పిల్ల పిల్ల ఇట్లా ఆటలాడుతా ఉంది.
నీళ్ళు
నువ్వు పగల పెట్టుకోవాలా? అది ఈడే తెగులు దీనికి అప్పులాయకంతే లాయకే.
నీళ్ళు నీళ్ళుగా ఎత్తుకోవాలి ఎప్పుడే కానీ.
నీళ్ళు వేసుకొని నీళ్ళు పోతే అయిపోవాలా?
కాదు, దీంట్లోకే ఆగిపోతుందా?
నువ్వే ఇక తిప్పు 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 నేను ఆవిడ ఫస్ట్ దానికి ఈ అంటే, ఫస్ట్ దానికి ఈ ఈ అంటే తిప్పు తిప్పు అంటే నీ తలకాయ తిప్పు.
పూసుకొని నువ్వు ఎయ్యి ఎయ్యి. నువ్వు ఆల్రెడీ ఎత్తిన పాకే రాంగ్.
ఎత్తుకో అక్కడ
ఎక్కడ ఎత్తుకొని మళ్ళీ పెడతావు.
అంతే. పాలు దాంట్లోకి వేసేసి పెట్టేది బెల్లమేసి, అదే కరెక్ట్. ఈ చెప్తా
అమ్మా నేను తీసిస్తే నాకు ఇప్పిస్తూ
అంత పొడి పొడి అయిపోయింది పాలు. అట్లే తినండి అంతే. నువ్వు పడతా.
అది వచ్చినది
ఇలా ఉంటుంది మా ఇద్దరి మధ్యలో కాన్వర్జేషన్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, సరేనా? ఇంకా ఫైనల్గా అయితే అది పొడి అయిపోయింది కదా, ఇంకా కొంచెం పాత్రలు ఉంటే దాన్ని మళ్ళీ హీట్ చేస్తున్నాము. హీట్ చేసి మళ్ళీ ఉంటలు చేయాలా అని మళ్ళీ ఉంటలు చేసాకైతే ఇక్కడ నా చెల్లెలు అయితే చెయ్యి ఊపు ఊపుకుంటుంది గాల్లో, మళ్ళీ తడుస్తూ ఉంది, ఎందుకంటే చెయ్యి కాలింది కాబట్టి. ఎవరికి వంటలు రావో వాళ్ళ పరిస్థితి అయితే ఇలానే ఉంటుంది డిట్టు, చెప్పుకునే అవసరమే లేదు. ఇప్పుడు నా చెల్లెలు నేను చేస్తున్నా కూడా ఒకరికొకరు ఇలా ఉందంటే ఇంకా ఏమీ రాకుండా వాళ్ళ పరిస్థితి ఊహించుకోండి.
ఇంకా ఫైనల్గా అయితే మేము ఉంట్లయితే ప్రిపేర్ చేసేసాము.
వద్దరా దేవుడా.
ప్రిపేర్ చేసేసి ఇంకా దేవుని ముందరకైతే ఎత్తుకుపోయి పెడతా ఉన్నాము. అన్నీ అంటే ఈవినింగ్ ఏమేమి మేము దేవుని ముందర పడతామో అవంతా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫ్రూట్స్, then నేను చేసిండే పిండి వంటలు, మళ్ళీ పాపం పప్పుట్లు అంతా రెడీ చేసేసాము. ఇక్కడ నా చెల్లెలైతే పూజ చేస్తుంది. ముందుగా అయితే దేవునికైతే రెడీ చేస్తుంది, పూలారము అంతా వేసి వాకలికైతే. ఆ వాకలికి వేసేది నేను మర్చిపోయినా కాబట్టి తను అయితే వేసి నీట్గా రెడీ చేసేస్తూ ఉంది. ప్రతి ఫెస్టివల్కి తనే పూజ చేస్తుంది. ఏదో ఒక అప్పుడప్పుడు అయితే నేను చేస్తాను, ఎప్పుడు నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తే అప్పుడు మాత్రమే చేస్తున్నాను. ఇవి నేను చే మూడు రకాల పిండిలు పిండి వంటలు అయితే నేను చేసేసాను, చేతిలోనే చేశాను. ఇప్పుడు మేమిద్దరూ కలిసి చేసిన పిండి వంట ఇది పాపం పప్పుంట్లు.
ఈవెన్ మేము ఆ పిండి పంప పుంట్లు ఎడ్లాకేసేటప్పుడు కూడా చాలా బాగా నవ్వుకుంటున్నాము. ఎందుకంటే మేము చేసిన విధానం గుర్తుకొచ్చి అయితే. ఇంకా నా చెల్లెలైతే పూజ అయితే కంప్లీట్ చేసేసింది నీట్గా అంతా ప్లేట్లకు పెట్టేసి.
చూడండి, బాగా చాలా బాగా చేసింది కదా పూజ అయితే. ఇంకా ఫైనల్గా అయితే నేను అంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి తింటున్నాను. ఉపవాసం ఉంటుంది కదా పగలంతా, అందువల్ల అయితే ఈ స్నాక్స్ అయితే ఇంతేనండి మేము స్నాక్స్ తినేది నైట్. ఇంకా మార్నింగే ఇంకా మాకు ఉపవాసం అయితే ఇడుస్తాము. ఇంత కాదు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంత తినేవాళ్ళు ఫుడ్, ఫైవ్ గ్రామ్స్ అంత ఫుడ్ తింటే ఏం కడుపు నిండుతుంది చెప్పండి. నాకైతే ఫుల్ హెడేకే వచ్చేసినది ఈ ఉపవాసం వల్ల. ఇంకా మార్నింగే లేచి ఇంకా భోజనం అయితే నేనే చేశాను. ఆ భోజనం ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ భోజనం చేసి అయితే దేవునికంతా వడ్డిచ్చేస్తున్నాను ఇక్కడ.
Lighten up, take me on your magic river. Tell me all your dreams align. Sign me up and tell me about the people that you know who are trying to feel alive. Life can get hard, so honey, if you need to cry, just come share my pillow and rain, rain, go away.
ఇలా మార్నింగ్ పూజ పూజ అయితే నేను కంప్లీట్ చేసేసాను నీట్గా. ఇంకా ఫైనల్గా అయితే మిడిల్ ఆకు ఉంది కదా, ఆ ఆకుని ఎత్తి కాకులకు పెట్టేయడమే. ఇది మా పద్ధతిలో జరుగుతుంది. అది ఎట్లంటే ఆకాకే తీసుకుపోము, షార్ట్లా షార్ట్ తీసుకుని షార్ట్లాకైతే ఆకు పెట్టుకుని ఎత్తిపోయి ఇంకా కాకలకైతే పెట్టేస్తాను. ఇలా మా ఫెస్టివల్ అయితే జరుపుకున్నాము. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఇంకా భోజనం అయితే కాకలకు పెట్టేసి వచ్చి మా పా మా ఫాస్టింగ్ అయితే ఇడిచేస్తాం. అంటే ఉపవాసం ఉండేవాళ్ళు ఇంకా ఫుడ్ అయితే తింటారు. వీటికి ఉపవాసం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా జరుగుతుంది శివరాత్రి ఫెస్టివల్ అయితే మా సైడు.